Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నవరపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి. వారసత్వపు ఆస్తుల గురించి వాళ్ళ అన్నదమ్ముల మధ్యనో, అక్కచెల్లెళ్ళ మధ్యనో, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ మధ్యనో ఇలాగా ఒక అభిప్రాయ భేదాలు, తగాదాలు ఉండడం చాలా సహజం అని మనం అనుకుంటాం. సహజం కాదు. 1990కి ముందు ఆస్తిపాస్తులు అనేక కుటుంబాలల్లో పంచుకున్నారు. అప్పుడు ఏ గొడవలు కొట్లాటలు రాలేదు. అప్పుడు ఏ పెద్ద మనుషులు లేరు. కుటుంబ సభ్యులు వాళ్ళు మాత్రమే కూర్చొని ఆ అన్నదమ్ములు అక్కజెల్లెళ్ళు, లేకుంటే అన్నదమ్ములు అక్కజెల్లెళ్ళు వాళ్ళ వాళ్ళు మాట్లాడుకొని అది పొలము, చేనో, ఇల్లు, జాగో పంపకాలు జరిగేది. కానీ 1990 నుంచి ఈ తప్పుడు వాస్తు సూత్రాలు ప్రచారంలోకి వచ్చినాక ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఈ తప్పుడు వాస్తు సూత్రాల వలన ఈ ఆస్తిపాస్తుల గురించి అన్నదమ్ముల మధ్యన, అక్కజెల్లెళ్ళ మధ్యన, తోడబుట్టినోళ్ళ మధ్యన ఇలాగా గొడవలు అంటూ స్టార్ట్ అయింది. సాధారణంగా ఈ ఆస్తిపాస్తుల గొడవలు ఈ వాస్తు ప్రకారం భౌతిక కారణాలు మీరు ఎవరేమైనా చెప్పని, ఫిజికల్ రీజనింగ్స్ ఏమైనా చెప్పని, ఈ వారసత్వ ఆస్తుల గొడవలకు కారణం, ఈ తగాదాలకు, ఈ అభిప్రాయ భేదాలకు కారణం ఒరిజినల్ ఇంట్లో, అది ఏ ఊరైనా కానీ ఒరిజినల్ ఇంట్లో అంటే వాళ్ళ తండ్రి ఉన్న ఇంట్లో అతను చనిపోయినా బతికున్నాడా తర్వాత విషయం. ఆ ఒరిజినల్ ఆ ఇంట్లో నైరుతిల దోషాలు ఉంటే సౌత్ వెస్ట్, ఈ సౌత్ వెస్ట్ ఇంట్లో ఆ ఇంట్లో గోడ ఏమైనా దోషాలు ఉంటే, నైరుతి దిశల ఏమైనా దోషాలు ఉంటే, వాస్తు దోషాలు ఉంటే ఆ కుటుంబ సభ్యుల మధ్యన ఆస్తిపాస్తుల తగాదాలు గ్యారంటీ. వాళ్ళు ఎవరైనా ఏమైనా చెప్పుకొని కారణాలు సరే, ఎవరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఎల్లకాలం కొట్లాడుకోవాలని అనుకోరు, ఏదో దాన్ని పరిష్కారం చేసుకోవాలనుకుంటారు. పెద్ద మనుషులను కూడా సంప్రదిస్తారు, వాళ్ళ కుల పెద్దలను, బయట వాళ్ళను, సర్పంచ్ను, ఇంకో వాటెవర్ వాళ్ళకు అందుబాటులో ఉన్న వాళ్ళను ఎవరినో సంప్రదించడం చాలా సహజం. కానీ ఈ నైరుతితో పాటు పడమర దిశల వాయంలో, పడమర దిశలో దోషం ఉంటే, వెస్ట్ సైడ్ దోషాలు ఉంటే పెద్ద మనుషులు కాదు కదా, మన ఏ కోర్టు కూడా జోక్యం చేసుకున్నా అది పరిష్కారం కాదు. నైరుతిలో దక్షిణ దోషం ఉంటే అది ఆస్తిపాస్తుల గొడవలు అవుతాయి. నైరుతి ఈశాన్య దోషం ఉంటే అది బంగారం సంగతి, నగలకు సంబంధించిన దోషాలు అవుతాయి. నైరుతి అన్న ఆగ్నేయ దోషం ఉంటే ఈ ఫిక్స్డ్ డిపాజిట్లు, నగలు, ఇటువంటి వాటి గురించి, నగదు, ఎఫ్డిఆర్లు, బ్యాంక్ బ్యాలెన్స్, ఇటువంటి వాటి గురించి గొడవ జరుగుతుంది. అయితే గొడవకు కారణమైంది సమస్యలు, అభిప్రాయ భేదాలు, తగాదులున్న అన్నదమ్ముల మధ్యన కావచ్చు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు కావచ్చు, తోడబుట్టిన వాళ్ళు ఎవరన్నా కానీ వాళ్ళ మధ్యన గొడవలకు కారణం పరిష్కారం కావాలంటే మీరు భౌతిక ప్రయత్నాలు ఎన్ని చేసినా ఆ తండ్రి ఉన్న ఇంట్లో ఒరిజినల్ ఏదో ఒక ఊరు రూట్ ఏదో ఉంటుంది కదా, హైదరాబాద్ కావచ్చు, ఇంకా వేరే ఏదైనా ఊరు కావచ్చు, ఆ ఒరిజినల్ తండ్రి నివసించిన ఇంట్లో ఆ ఇంట్లో నైరుతిలో దోషాలు లేకుండా ఫస్ట్ చూసుకోవాలి. అలాగే దక్షిణం పడమరలో కూడా దోషాలు లేకుండా చూసుకోవాలి. అప్పుడు ఒక మార్గం వస్తుంది, బయట వ్యక్తుల ప్రమేయం అవసరం లేదు. ఈ అన్నదమ్ముల మధ్యనే, ఈ తొడబుట్టిన వాళ్ళ మధ్యనే ఒక విధంగా ఈ అండర్స్టాండింగ్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఇది వాస్తు ప్రకారం కాకుండా అందరూ అదే ఇంట్లో ఉండరు కదా, ఎవరెవరు వాళ్ళకి ఎక్కడ వీలు ఉంటే, ఎక్కడ సంపాదన, ఎక్కడ వాళ్ళకు జీవనోపాధి ఉంటే వేరు వేరు ఊర్లకు ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. కానీ ఆస్తిపాస్తుల విషయంలో అంటే భూములు జాగల విషయంలో కేతువు, కుజుడు, శని మూడు గ్రహాలకు చేయాలి. కేతు, కుజుడు అండ్ శని. ఫస్ట్ ఒరిజినల్ ఇంట్లో అన్నదమ్ములు వాళ్ళు కలిసి వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నైరుతి, పడమర, దక్షిణం దిశల ఈ మూడు దిశలల్లా దోషం లేకుండా చూసుకోవాలి. ఒకటి ఫస్ట్ నైరుతి, రెండు దక్షిణం, మూడు పడమర. దీన్ని తీసుకుంటే ఆస్తిపాస్తులకు ఒక మార్గం దొరుకుతుంది, అది సెట్ అయిపోతుంది, ఎవరికి నష్టం జరగకుండా జరుగుతుంది. ఇన్ the same way ఎవరికైతే ఈ మానసికమైన ఆందోళన ఉందో, ఎవరైతే ఈ విషయంలో నష్టపోతున్నారో భూమి జాగల విషయంలో అయితే కేతు అండ్ కుజుణ్ణి ప్లస్ శనిని, అలాగే తల్లి తరఫున ఆస్తిపాస్తుల గురించి అయితే రాహు, కుజుడు అండ్ శనిని, అలాగే నగలు, బంగారం ఇటువంటి ఫిక్స్ డిపాజిట్ అయితే గురువును అండ్ వాళ్ళ ఇంట్లో ఈశాన్యంలో పడమర దోషాలు లేకుండా చూసుకోవాలి. క్యాష్ నగదుకైతే ఆగ్నేయంలో దోషం లేకుండా చూసుకోవాలి. అలాగే శుక్రుడు, మహాలక్ష్మి, కుబేరుని ఎక్కువ పూజించాలి. రెండు చేయాలి, ఒక కుడికాలు ఎడమకాలు, రెండు కాళ్ళు మూమెంట్ ఉంటేనే శరీరం కదులుతుంది. అలాగే ఈ ఆస్తిపాస్తుల కుటుంబ తగాలు వారసత్వ ఆస్తుల గురించి అది షేర్లు కావచ్చు, భూములు కావాలి, పొలాలు చేన్లు కావచ్చు, ఒక తోటలు కావచ్చు, ఒక ఇల్లు విషయంలో కావచ్చు, ఒక ఏదో ఒకటి ఏదన్నా కానీ ఇది దోషం పరిహార నివారణ చేసుకోదాక ఎంత మీరు కష్టపడ్డా అంటే తీగల్లా కరెంటు లేకుంటే ఎవ్వరు స్విచ్ చేసినా లైట్ వెలగదు, ఫ్యాన్ తిరగదు, ఇంకేదో పని చేయదు, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ఏది పని చేయదు. అలాగే మీరు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, తండ్రి నివసించిన ఇంట్లో నైరుతిలో, పడమరలా, దక్షిణంలో ఈ మూడు చోట్ల దోషం లేకుండా చూసుకోవాలి. అలాగే ఈశాన్యంలో కూడా దోషం లేకుండా చూసుకుంటే ఆ తగాదా పడుతున్న తోడబుట్టిన వాళ్ళ మధ్యన ఈశాన్యంలో దోషం చూసుకుంటే ఒక మైండ్ క్లారిటీ వస్తుంది, కాంప్రమైజింగ్ అనే దానికి వస్తుంది. ఇవి చేసుకొని నేను అనేక ఇండ్లల్లా గత 36 సంవత్సరాల నుంచి అనేక కేసులను నేను చూస్తున్నాను.
నాకు తోచిన పరిష్కారం సూచిస్తే వాళ్ళు ఎటువంటి గొడవలు ఎంతో ఉన్న గొడవలు కూడా అవి ఒక కాంప్రమైజ్, ఒక రేవుకి వచ్చి సాల్వ్ అయినాయి. అందువల్ల నేను ఇది అనుభవంతో చెప్తున్నాను, ఏదో గాలిలో మాటలు చెప్పడం లేదు. ఎవరైనా కుటుంబ తగాదులు ఉంటే నేను చెప్పినవి చేయండి, మీకు తప్పకుండా రిజల్ట్ ఇస్తే మీకన్నా ఎక్కువ సంతోషం నాకు కలుగుతుంది. ఉంటాను, నమస్కారం, శుభాకాంక్షలు.